యేసు ప్రభువారు చనిపోయారు, తిరిగి లేచారు, శిష్యులకు కనపడ్డాడు. వాళ్ళు చూస్తుండగానే ఆరోహణమై వెళ్ళిపోయాడు పైకి. ఆ తర్వాత యేసు ప్రభువారి శిష్యులు ఏం ప్రకటించారు? యేసు ప్రభువారు ఉన్నప్పుడు ఒక విధంగా మాట్లాడి, యేసు ప్రభువారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక విధంగా మాట్లాడారా వీళ్ళు? గమనిద్దామా? యేసు ప్రభువారు శిష్యులు ప్రకటించింది ఏంటి? ఈ రోజున క్రైస్తవ మతం ప్రకటించుచున్నదేనా? యేసు ప్రభువారు ప్రకటించిందేంటి? ఆయన శిష్యులు ప్రకటించిందేంటి? మనం డాట్స్ కనెక్ట్ చేయాలి ఇక్కడ. ఇప్పుడు అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 36వ వచనం. అపోస్తులుడైన పేతురు తన మొదటి ప్రసంగంలో యేసు ప్రభువారి గురించి ఏం చెప్పారో మనకు తెలియాలి కదండి. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకోవలనని చెప్పెను. ఎంత చక్కని మాట పేతురు గారు చెప్తున్నారు. పేతురు డీవియేట్ అవ్వలేదండి మెసేజ్ నుంచి. ఈయన మెస్సయ్యానే, ఈయన క్రీస్తే. మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెనన్న సంగతి మీరు మర్చిపోయారు ఓ ఇశ్రాయేలు వంశస్థులారా. స్పష్టంగా పేతురు గారు చెప్తున్నారు, మీరు రూఢిగా తెలుసుకోవాలి, ఆయన క్రీస్తు. క్రీస్తు అంటే ఎవరు? ఎందుకు క్రీస్తుని గురించి మేము ప్రకటించుతున్నామంటున్నారు పేతురైనా పౌలైనా అనేక మంది శిష్యులైనా? ఎందుకో తెలుసా అండి? దేవుని రాజ్యము, ఇశ్రాయేలు రాజ్యము, యూదా రాజ్యము, ఆ రాజ్యము దేవుని రాజ్యము, యేసు ప్రభువారు దానికి రాజు. అభిషేకించబడిన రాజుని క్రీస్తు అంటారు. ఆయనే ఈ లోకానికి రక్షకుడుగా దేవుడు నియమించి పంపించాడని పేతురు గారు స్పష్టంగా చెప్తున్నారు. ఈ రోజున ఈ క్రైస్తవ మతము మర్చిపోయిన విషయాలు వారు ముందుకు తీసుకెళ్దాం. నిజమైన శుభవార్త విని మారు మనసు మంది మతము నుండి బయటపడి నిజమైన దేవుని మార్గాన్ని అనుసరిస్తే, దేవుని రాజ్య పౌరులైతే వారు రక్షించబడతారు. అందుకే ఈ మెసేజ్ని మరి ఈ యొక్క Bapatla EKKLESIA అనే సంఘము ద్వారా అందరి ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అపోస్తల కార్యములు 5వ అధ్యాయం 42వ వచనం. ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తు అని ప్రకటించుచుండిరి. ఎవరండి వీళ్ళు? మొదటి సంఘపు శిష్యులు. ఆ రోజున ఇంటింట రొట్టె విరుచుచు, ఇంటింట తిరుగుచు, అందరికీ ఒకే మెసేజ్ ప్రకటించుతూ తిరిగారు. ఏంటా మెసేజ్? యేసే క్రీస్తు, యేసే క్రీస్తని ఊరూర గ్రామ గ్రామం చెబుతూ తిరుగుతూ ప్రకటించుతూ వాళ్ళు తిరిగారండి. అక్కడ రాయబడింది చూడండి, ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని. అందరూ యేసే క్రీస్తు. చాలామంది అంటారు యేసు క్రీస్తు అండి. యేసు క్రీస్తు కాదు, యేసే క్రీస్తు. ఈ యేసే ఆ మెస్సయ్య అని అర్థం. క్రీస్తు అంటే మెస్సయ్య, ఆ యేసు క్రీస్తు ఆ దేవుడు అండి. అట్లా కాదు, అది రాంగ్ స్టేట్మెంట్. యేసు క్రీస్తు దేవుడా, రాంగ్ స్టేట్మెంట్. యేసే మెస్సయ్య, యేసే క్రీస్తు. ఆ యేసే ఈ క్రీస్తు. ముందుగా తెలుపబడిన మహారాజు ఈయనే, మన కోసం నియమించబడిన రాజు ఈయనే, మన కోసం వచ్చిన యూదుల రాజు ఈయనే. ఆయన ఆ క్లెయిమ్ చేశారు కాబట్టి సిలువేశారు. మీ అందరికీ తెలుసా, యేసు ప్రభువారు సిలువ మీద పై విలాసం ఏం రాయబడి ఉంటుందో? పిలాతు రాయిస్తాడు పై విలాసము. ఇప్పుడు చెప్పిన మాటే, యూదుల రాజైన నజరేయుడైన యేసు. ఎవరైతే ఏ తప్పు అయితే చేస్తారో ఆ తప్పు నా పై విలాసంగా పెడతారు. ఈయన తప్పు ఏంటంట? ఈయన క్రీస్తుగా రావటం అంట. ఎవరికి ఈ బాధ వేసింది? అపవాదికి. ఈ రోజున సాధారణ విశ్వాసులను, అమాయకులైన ప్రజలను, సువార్థికులను, బోధకులను, సంఘ కాపరులను మాయచేసి మభ్యపెట్టి క్రైస్తవ మతములో వాళ్ళు భక్తులు అనుకునేటట్లు, వాళ్ళు సిన్సియర్గా సేవకులు అనుకునేటట్లు, పెద్ద పెద్ద మహాసభలు పెట్టేటట్లు, అందరికీ ఉపవాస ప్రార్థనలు చేయించేటట్లు, ఎంతో సీరియస్గా సిన్సియర్గా ఉన్నారనుకుంటున్నారు. ఎంత మాయలో ఉన్నారో తెలుసా వాళ్ళకి? ఏం మాయ తెలుసా అండి? వారికి మెసేజ్ అందనీయకుండా మాయ చేసి మతంలోకి తీసుకువెళ్ళింది. దేవుని రాజ్యపు తలుపులు మూసేసి మతపు తలుపులు ఓపెన్ చేసింది. వారు రక్షణలో ఉన్నామని చెప్పుకొనుచు అపవాది రాజ్యములో మొగ్గుతున్నారు. దేవుని యొక్క రక్షణలో ఉన్నామని అనుకుంటూ అమాయకంగా అపవాది రాజ్యంలో మొగ్గుతున్నారు. ప్రపంచవ్యాప్తముగా ఉన్న ఈ మతము చాలా మందిని మోసం చేయుచున్నది. ఇక్కడ క్లియర్గా 5వ అధ్యాయం 42వ వచనంలో అపోస్తుల కార్యంలో ఏం చెప్పారంట శిష్యులు? ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తు అని ప్రకటించుచుండిరి. మరి క్రైస్తవ మతం ఏం ప్రకటించుతుందో మీకు తెలియదా ఇప్పటి వరకు? ఏసే త్రిత్వము, ఏసే త్రిత్వం అండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళు మనకొచ్చారు. అంతేకాకుండా వారితో పాటు మరియమ్మ తల్లిని కూడా మరి 4వ స్థానంలో కూర్చోబెట్టి నలుగురు దేవుళ్ళని చేద్దాము, నలుగురిని పూజిద్దాము, నలుగురికి ప్రార్థన చేద్దాము.
చూసారా అండి? చూస్తున్నారా? అర్థమవుతుందా నేను చెప్పే విషయాలు మీకు? నేను నిజమే చెప్తున్నాను. మోసపోయిన ప్రజలందరూ ఈ విషయాల్ని గమనించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను.